Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. రోజాను కలవడానికి రామాదేవి వెళ్తుంది. మరోవైపు చామంతి కూడా అక్క కలిస్తే నాన్న గురించి తెలుస్తుంది. అసలు అక్క దగ్గరికి ఆ నాగ ఎట్లా వచ్చింది, నాన్న గురించి అక్కకు ఖచ్చితంగా తెలుస్తుంది. నాన్నకు ఫోన్ చేస్తే నాన్న ఫోన్ ఏమో కలవట్లేదు, అసలు నాన్న ఏమైనట్టు అని చెప్పేసి చామంతి ఆలోచించుకుంటూ రోజా దగ్గరికి వస్తుండగా ఈలోపు రమాదేవి ఆ హారం గురించి తెలుసుకునడానికి రోజా దగ్గరికి కలవడానికి వస్తూ ఉంటుంది. ఏమో నాకేం తెలియదని చెప్పేసి అంటుంది. కానీ హారం మాత్రం అక్క దగ్గర ఉంది. అక్కను నిలదీసి అడగాలి, అసలు హారం ఎలా వచ్చింది, నాన్న గురించి నీకు ఎందుకు తెలియదు, గట్టిగా నిలదీస్తేనే అక్క నిజం చెప్తుంది అని ఆలోచనలో పడుతూ నడుచుకుంటూ ఇక రోజా దగ్గరికి వెళ్తూ ఉంటుంది చామంతి. రోజా మాత్రం హారం గురించి ఎలాగైనా రమాదేవి నా ఇంటికి వస్తుంది, నా ఇంట్లో అడుగు పెట్టి ఖచ్చితంగా హారం గురించి నన్ను కోడలు చేసుకుంటుంది, ఇది my challenge అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది రోజా. పార్టీ నా అంచనా ప్రకారం ఖచ్చితంగా రమాదేవి ఇక్కడికి రావాలే. టైం అవుతూ ఉంటుంది. కౌంట్ చేసేవరకు రమాదేవి ఖచ్చితంగా ఇక్కడ ఉంటుంది. One two three four five అని చెప్పేసి కౌంట్ చేస్తుండగా ఈలోపు రోజా అనుకున్నట్టే రమాదేవి ఎంట్రీ ఇస్తుంది. ఇక ఒక్కసారిగా రమాదేవి రోజాను కలవడానికి వస్తుండగా అదే సమయానికి చామంతి కూడా తన తండ్రి గురించి తెలుసుకునడానికి తన అక్కని కలవడానికి వస్తూ ఉంటుంది. మీలాంటి పెద్దవాళ్ళు నన్ను కలవడం ఏంటి మేడం, అసలు మీరు నన్ను కలవడానికి నా దగ్గరికి రావడం ఏంటి మేడం, అసలు మీరు ఒక్క ఫోన్ చేస్తే మీ దగ్గరికి వస్తున్నా కదా మ్యామ్ అని చెప్పేసి విధంగా రోజా ఏం తెలియనట్టు మాట్లాడుతూ ఉంటుంది. కూర్చోండి మేడం అని చెప్పేసి వెంటనే కూర్చోపెడుతుంది. ఇదంతా కాదు, టైం వేస్ట్ చేయకుండా నేరుగా విషయం మాట్లాడుకుందాం అని చెప్పేసి అంటుండగా, నేను అనుకున్నట్టే నువ్వు వస్తావని నేను ఎక్స్పెక్ట్ చేశాను, నువ్వు హారం కోసమే వచ్చావని కూడా తెలుసు రమాదేవి, నీవు నన్ను గ్రిప్పులో పెట్టాలనుకున్నావు, కానీ నేనే నిన్ను గ్రిప్పులో పెట్టుకునడానికి హారాన్ని అడ్డు పెట్టుకున్నాను. ఈ హారంతోనే నేను నీ ఇంటి ఇంట్లో అడుగు పెడతాను, ఆ ఇంటి పెద్ద కోడలిగా అని చెప్పేసి మనసులో రోజా అనుకుంటూ ఉంటుంది. లోపు రామాదేవి రోజాను కలవడానికి వస్తుంది కదా, చామంతి కూడా రోజాను కలవడానికి లోపలికి వస్తుండగా ఒక్కసారిగా రామాదేవిని చూసి షాక్ అయిపోతుంది. అదేంటి మేడం అక్కను కలవడానికి వచ్చింది, కొంపదీసి అక్కేమన్నా చేసిందా, మేడం ఇక్కడికి వచ్చిందేంటి అని చెప్పేసి ఈ విధంగా ఇక డోర్ దగ్గరుండి రమాదేవి మాటలు వింటూ ఉంటుంది చామంతి. నేరుగా పాయింట్కి వస్తున్నాను, అసలు ఆ మణిహారం ఏది, ఎక్కడుంది అని చెప్పేసి అడుగుతుండగా ఒక్కసారిగా మణిహారం గురించి ఆ మాట విని చామంతి షాక్ అయిపోతుంది. నేను అనుకున్నాను నువ్వు ఎలాగో మణిహారం కోసమే నన్ను వెతుక్కుంటూ వస్తావని అనుకున్నాను, అలాగే వచ్చావు రామాదేవి అని మనసులో రోజా అనుకుంటూ ఉంటుంది. హారం నాకు కావాలి అని చెప్పేసి అంటుండగా, ఏంటి మేడానికి ఆ మణిహారంతో పనేంటి, అసలు మణిహారం అక్క దగ్గర ఎందుకుంది? అసలు నాన్న ఏమైనట్టు? అసలు ఈ మాటలు వింటుంటే కాస్త గందరగోళంగా ఉంది అని చెప్పేసి చామంతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే రోజా ఈ విధంగా అంటుంది, ఆ మణిహారం నా దగ్గర ఉంది, నా దగ్గర ఉందంటే నా అత్తారింట్లో ఇక ఆ మణిహారం నాతో పాటుగా వస్తుంది తప్ప వేరే ఎవరి దగ్గరికి వెళ్ళదు. నేను పెళ్లి చేసుకున్న అత్తారింట్లో ఇక నాతో పాటుగా ఆ మణిహారం వస్తుంది అని చెప్పేసి రోజా కావాలని ఆ మాటలు చెప్తుండగా వెంటనే రమాదేవి, అయితే నువ్వు ఎవరింటికో పోయి ఎందుకు కోడలుగా వెళ్తావు? ఆ ఎవరిలో ఎందుకు, నా ఇంటికే నా కోడలికే రా అని చెప్పేసి రమాదేవి మాటలకు చామంతి షాక్లో ఉండిపోతుండగా రోజా మాత్రం ఒక్కసారి తన స్మైల్ వస్తూ ఉంటుంది. మణిహారం నా ఇంట్లో అడుగు పెట్టాలి, అది నా కోడలతో పాటుగా నాకంటూ ఒక స్టేటస్ ఒక పేరు ఉంది, అదే హోదాతోని నాకంటే రెట్టింపుతోని నా కోడలు నా ఇంట్లో అడుగు పెట్టాలనుకున్నాను. ఆ హోదా ఆ అర్హత అన్నీ నీకున్నాయి కాబట్టి నువ్వు ఎవరింట్లో ఆ మణిహారంతో అడుగు పెట్టడం ఎందుకు? నా ఇంట్లో ఈ రామాదేవి కోడలుగా ఒక రోజాలాగా కోట్లకు అధిపతురాలుగా నా ఇంట్లో అడుగు పెట్టని చెప్పేసి అనేసరికి రామాదేవి ఇక అనుకున్న ప్లాన్ ప్రకారం చేస్తుంది. ఇక రోజా మనసులో అనుకుంటుంది, నాకు తెలుసు రమాదేవి, నువ్వు ఆ మణిహారం కోసం వచ్చావు, నన్ను కోడలుగా చేసుకుంటావని నేను ఆ మణిహారాన్ని అడ్డు పెట్టుకున్నాను, నేను అనుకున్నది సాధించబోతున్నాను, ఆ ఇంట్లో నేను పెద్ద కోడలుగా అడుగు పెడుతున్నాను. ఇక్కడ మాత్రం చామంతి ఆ మాటలు విని అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, అక్క ఆ ఇంటి కోడలు కావడం ఏంటి, ఆ మణిహారం రాజుగారి వాళ్ళది అలా అని చెప్పేసి మణిహారం అడ్డు పెట్టుకొని అక్క ఇక మేడాన్ని మోసం చేస్తుంది. లేదు ఇప్పుడు ఏం చేయాలి, నిజం చెప్తే మా అక్కని తెలిసిపోతుంది, ఇప్పుడు ఈ విషయం చెప్పొద్దని నాకు నోరు కట్టేసింది, ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. రమాదేవి మాత్రం రేపు నీకు పట్టాభిషేకం చేపిస్తున్నా, అంతేకాదు నా ఇంటి కోడలుగా ప్రకటిస్తున్నాను, ఆ మణిహారంతో నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టాలని చెప్పేసి వెంటనే రమాదేవి అక్కడి నుంచి రోజాకు చెప్పి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది, ఇప్పుడు అక్కను కలవన్నా నాన్న గురించి తెలుసుకోనా, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి వెంటనే చామంతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోజా మాత్రం చాలా హ్యాపీగా గంతులేస్తూ ఉంటుంది. రమాదేవి, నీవు నన్ను దెబ్బ కొట్టాలనుకున్నావు, కానీ నిన్ను నేను దెబ్బ కొట్టి ఆ ఇంట్లో అడుగు పెడుతున్నాను, ఎన్ని అవమానాలు చేసావు, అదే అవమానాల పేరుతో నిన్ను ఒక్కొక్క మెట్టు దించి నిన్ను ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నాను రమాదేవి, వేటెన్సీ అని చెప్పేసి రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. రమాదేవి అనుకున్నట్టే ఆ మణిహారంతో ఇక రోజాను ఇంటి కోడలుగా చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తుంది. ఈలోపు ఇక శాస్త్రి గారికి అందరికీ కబురు చేస్తుంది. అందరూ ఇంటికొస్తారు. ఈలోపు ఇక మహారాణిగా రోజా కూడా రెడై ఇంట్లో తొలి అడుగు ఇక కుడికాలు లోపల పెట్టి వస్తుంది. అదే సమయానికి ఇక పం పండితులు పూజార్లు అందరూ వస్తారు. ఇక మరోవైపు ఇలా పండిటు అంటూ ఉంటాడు, రాజాగారి మనవరాలు కాబట్టి మొదట ఈవిడకు పట్టాభిషేకంతో ఖచ్చితంగా చేపించాలని చెప్పేసి ఈ విధంగా చెప్తూ ఉంటాడు. వెంటనే రోజాను తీసుకెళ్ళి రెడీ చేయమని చామంతికి చెప్పేస్తుంది. చామంతి ఏం చేయాలో అర్థం కాకుండా రోజాను ఇక రూమ్లోకి తీసుకెళ్ళి రెడీ చేస్తుండగా, అక్క ఏం జరుగుతుంది, అసలు నాన్న గురించి ఏమైనట్టు, నీకు ఆ మణిహారం ఎలా వచ్చింది, వీళ్ళను నమ్మక ద్రోహం చేస్తున్నావు. ఏయ్ నీకు చెప్పాను కదా, నేను నీ అక్కని కాదు, ఇంటికి కాబోయే యజమానురాల్ని, నువ్వు పని దానివి పని దానిలాగే ఉండు. ఇప్పుడు ఏదైనా చేసావో ఇక్కడ నేను చస్తాను మీ అని చెప్పేసి ఈ విధంగా బెదిరిస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఒక యువరాణిలాగా పట్టాభిషేకం అని చెప్పేసి దానిని రెడీ చేసి అలా పూలతో ఘనస్వాగతంగా ఆహ్వానిస్తూ మెట్ల మించలి చామంతి భయంతో రోజాను కిందికి తీసుకొస్తూ ఉంటుంది. పరిపూర్ణంగా రాజావారి ఏకైక ఇక వారసురాలు కాబట్టి తనని సంపూర్ణంగా చేయాలంటే పట్టాభిషేకం చేయించాలని చెప్పేసి అన్నట్టుగానే ఇక మహారాణిలాగా రోజాను రెడీ చేసుకొని చామంతి కిందికి తీసుకొని వస్తూ వెంటనే ఇక పండితులు తనకు నెత్తి మీద కిరీటం పెడతారు. శుభకార్యాలు మొదలయ్యమ్మా, వెంటనే ఇక ఆ సింహాసనం మీద నువ్వు కూర్చోవాలమ్మా అని చెప్పేసి అంటుండగా వెంటనే చామంతికి రమాదేవి చెప్తుంది, తనని తీసుకెళ్ళి ఆడ కూర్చోబెట్టని చెప్పేసి అంటుండగా ఈలోపు అలా వెంటనే రోజాను పట్టుకొని చామంతి రాజావారి చైర్ మీద కూర్చోబెట్టడానికి తీసుకెళ్తుండగా ఒక్కసారిగా అడుగున కాల్ స్లిప్ అయి చామంతి అక్కడి నుంచి వెళ్ళి ఒక్కసారిగా రాజావారి చైర్లో పడిపోతుంది. అలా పడిపోయేసరికి రోజా నెత్తి మీదున్న ఇక కిరీటం కాస్త చామంతి తలకి ఒక్కసారి ప చిక్కుతుంది. అలా రోజా మీదున్న కిరీటం కాస్త రాజావారి కిరీటం చామంతి కిరీటానిగా మారిపోతుంది. రోజాకు దక్కాల్సిన ఆ కిరీటం చామంతికి అకస్మాత్తుగా దక్కేస్తుంది. అక్కడున్న పంతులు వాళ్ళు గిట్లా ఇక పురోహితులు ప్రతి ఒక్కరూ అసలు రాజవంశీకులు తను కాదు తిను ఆ చామంతి అని చెప్పేసి అనేసరికి ఇక రమాదేవి రోజా ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఈ కథ ఎటు మలుపు తిరగబోతుందని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. రెగ్యులర్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్.